సినిమా నుంచి టాక్సీలో వచ్చిన నిర్మల వస్తూనే నౌకర్లందర్నీ హడలగొట్టేస్తుంది. ఏం? ఇంట్లో అంతా బతికున్నారా చచ్చిపోయారా? క్లబ్ నుంచి సినిమాకు వెళ్తాను. కారు పంపించమని చెప్పి వెళ్ళాను కదా! ఒక్కడికీ జ్ఞాపకం లేదా? చిత్తం! ఉందండి. కాని అయ్యగారే సమయానికి ఎక్కడికో వెళ్ళారు కారుమీద అన్నాడు వంటమనిషి చేతులు నలుపుకుంటూ. ఏడీ ఆ డ్రైవర్ వెధవ? అతన్నిలా పిలు. డ్రైవర్ వస్తూనే విషాదంగా ఇలా చెప్పేశాడు. మీకోసం తెద్దామనే కారు షెడ్ లోనుంచి బయటకు తీశానండి. అప్పుడే సరిగ్గా అయ్యగారు రవీంద్రబాబుగారి ఇంటికి పొమ్మన్నారు. అక్కడ్నుంచి ఆ బాబుని కూడా ఎక్కించుకుని స్టేషన్ కు దిగబెట్టాము. వారిని దిగబెట్టి వచ్చేసరికి సినిమా టైం దాటిపోయిందండి. ఏ టాక్సీలోనో వెళ్తారు లెమ్మన్నారు. అమ్మగారు ఏ టాక్సీలోనో వెళ్తారు ఫర్వాలేదు అన్నారు అయ్యగారు. మండిపోయింది నిర్మల. నా పనికంటే ముఖ్యమైనదా అడ్డమైన వాణ్ణి కారులో దిగబెట్టడం? ఆయనకు మతిలేకపోతే నీకు బుద్ధిలేదు. ఇంతకూ వారు మనకేమవుతారమ్మా? తోటమాలి సందేహంగా అడిగాడు. దార్లో ఎదురవుతారు. చస్తే బూడిదవుతారు. ఏం? ఏమవుతారు? ఏదో దూరపు సంబంధమున్నంత మాత్రాన అంత పూసుకు తిరగాలా? మొన్నొకనాడు అంటూ ఆగిపోయాడు వాడు. ఊ. ఏంటి చెప్పు. ఆ మధ్య ఓనాడు ఆ ఇద్దరూ తోటలోకొచ్చారండి సాయంత్రం వేళ. అప్పటికి మన బాబుగారు అక్కడే ఉన్నారండి. ఇదిగో రెండు పాటలు పాడితే ఆ యమ్మగారో పాట పాడారు. ఆవిడ భర్త పాడించారు. అయ్యగారు పూలు పళ్ళు ఇచ్చి మన కారులోనే సాగనంపారండి. ఆయన బైసైకిల్ ఈయన పుచ్చుకుని నేనడిగితే నాకు సెల్లవుతుంది చాలా మంచిది అని చెప్పారండి. యజమానుల మధ్య కలతలు నౌకర్లకు లాభకరం. అది గమనించని నిర్మల ఇంకా గ్రుచ్చి గ్రుచ్చి అడిగి వివరాలు తెలుసుకుంది. అంతవరకు వచ్చిందన్నమాట. ఎక్కడికీ రావడం ఇష్టం లేదనేది అంతటి పనులు చేస్తోందా? చెల్లెలట చెల్లెలు. పళ్ళు పటపటా కొరికింది. అగ్నిలో ఆజ్యం పోసినట్లు నర్స్ పద్మ వచ్చింది. అమ్మా! నేను ప్రొద్దున్నే వస్తాను. ఇక్కడ పడుకోను. ఏం? అంది ఆశ్చర్యంగా నిర్మల. ఆమె ఒక దిక్కులేనిది. అనాథాశ్రమంలో పెరిగి చదువుకుని ఇప్పుడు చక్రవర్తి దయవల్ల నర్సుగా బ్రతుకుతోంది. దయాహృదయుడైన చక్రవర్తి ఆమె తన ఇంట్లోనే నివసించడానికి అనుమతిచ్చాడు. పద్మ చెప్పింది. రవీంద్రబాబు ఊరెళ్ళారట. ఆయన వచ్చేవరకు భార్యకు రాత్రిళ్ళు తోడు ఉండమన్నారయ్యగారు. నిర్మల ఆగ్రహం అవధులు దాటిపోయింది. ఏం? లేకపోతే పిల్లెత్తుకుపోతుందా? ఎవడో ఎక్కడికో పోతే మధ్యన మనకెందుకీ జిడ్డు? అయ్యగారు వెళ్ళమన్నారు మరి అంటూ నర్స్ వెళ్ళిపోయింది. ఊ. స్వంత అత్త ఆడబిడ్డ లేకపోయింది దాపురించింది నా ప్రాణాలకు ఆడబిడ్డ లాంఛనాలు జరుపుకోవడానికి. ముఖం కొట్టుకుంది. ఎన్నడూ అలవాటులేని ఒంటరితనాన్ని, భయాన్ని పద్మవల్ల మర్చిపోగలిగింది మాధవి. నిద్రపట్టేవరకు చదరంగమాడుతూ కూర్చున్న మాధవి పద్మలు ఆ కొద్ది ఘడియల సేపటిలోనే అత్యంత సన్నిహితులైపోయారు.
పద్మ సరళ స్వభావమూ, మాట పొందికా మాధవిని తృప్తిపరిచాయి. సంపన్న గృహిణి, ఉత్తమ వంశీజ, విద్యావతి, సౌందర్యనిధి అయిన మాధవి నిరాడంబరత్వం, నిరహంకారం పద్మను మెప్పించాయి. సంసార విషయాలు, కష్టసుఖాలు, అభిరుచులు అరమరికలేని అత్యంత సన్నిహితురాలివలె మాట్లాడుకున్నారు. స్వంత విషయాలైన తర్వాత సంభాషణ స్నేహితులు, బంధువులు అయినవారిపైకి పోవడం సహజం. చక్రవర్తి సుగుణాలు, తోట పెంపకం వచ్చాయి ప్రసంగంలోకి. డాక్టర్లలో ఇంతటి జాలి సద్గుణాలు గల మనిషిని నేనెక్కడా చూడలేదమ్మా! ఏ విధంగానూ ఆయన లోపమే లేదు. వారి ఉప్పు తినేదాన్ని నేననకూడదుగాని ఒక్క అందంలో మినహా ఆ నిర్మలమ్మగారు ఆయనకే విషయంలోనూ సరిపోదు. ఎప్పుడూ కీచులాటే. డాక్టరుగారే సర్దుకుపోతూ వుంటారు అన్నది పద్మ. పాపం అంది సానుభూతితో మాధవి. నా ఊహ మాత్రం అని ఏదో చెప్పబోయి సంశయిస్తూ ఆగిపోయింది పద్మ. ఊ ఏమిటి? ఆగిపోయావేం? నాకెవ్వరూ లేరు. దిక్కుమాలిన స్థితిలో నన్నాదరించి ఈ పని నేర్పి నన్ను పోషిస్తున్నారు డాక్టరుగారు. రాత్రింబవళ్ళు ఇంట్లో పనులు కూడా చూస్తూ అక్కడే వుండిపోతాను. నా పోషణంతా వారిదే. అదీ సంగతి. అందుకే నిర్మల అంత నిశ్చింతగా షికార్లు తిరుగుతూ వుంటుంది అంది మాధవి పెద్ద ఏదో కనిపెట్టినట్లు. నవ్వింది పద్మ. ఇంట్లో చూసేవాళ్ళెవరూ లేకపోయినా ఆవిడలాగే తిరగ్గలదు. అటువంటి బాధ్యతలేమీ లేవావిడకు. పోనీ. కాని నువ్వు చెప్పబోయిన సంగతేమిటి? అంది మాధవి తిరిగి విషయానికి వస్తూ. వారింట్లో మనిషిలా చూసుకుంటున్న నేను వారి గుట్టు బయటపెట్టకూడదు. కాని మీరు వారి బంధువులు. మంచివారు. చెప్తున్నాను విని మర్చిపోవాలి. డాక్టరుగారి పడకగదిలో ఒక అందమైన అమ్మాయి ఫోటో లైఫ్ సైజులో వుంది. అది ఇంట్లో వుండటమే అరిష్టమంటారు నిర్మలమ్మగారు. అందుకే పిల్లలు కలగడం లేదని కూడా ఆవిడ నమ్మకం. అదొక్కటే నేను తీర్చలేని నీ కోరిక నిర్మలా! నువ్వెంత పట్టుబట్టినా లాభంలేదు. అందులో నాకు నా సుధ తను జీవంతో నిలిచివున్నట్లే కనిపిస్తుంది అని నిట్టూరుస్తూ వుంటాడు డాక్టరుగారు. కాని ఆ సుధ ఎవరో అడిగి తెలుసుకునే ధైర్యం నాకెప్పుడూ లేదు. స్వంత విషయాలలో జోక్యం కలగజేసుకుంటే నా మనుగడకే మోసం కలిగేంత కోపిష్టి ఆ నిర్మలమ్మ అని ముగించింది పద్మ. నిద్రలేవగానే ఆ ముఖం చూస్తేకాని ఆయన బ్రతకలేరట. అంతా విన్న మాధవికి డాక్టర్ పై అదివరకున్న సానుభూతి గాలిలో దూదిలా ఎగిరిపోయింది. సందేహమెందుకు? మొదటి భార్యో, ప్రియురాలో అయి వుంటుంది. లేకపోతే నిర్మలకు అంత ద్వేషం దేనికి అంది మాధవి. నేనూ అదే అనుకుంటున్నానమ్మా! ఆవిడనెవర్నో ఈయన ప్రేమించి వుంటారు అంది పద్మ మాధవి ఊహకు బలమిస్తూ. సాటి ఆడవాళ్ళమై వుండి నిర్మలను అపార్థం చేసుకోకూడదు. భర్త పరస్త్రీనారాధించడం అహర్నిశలూ అభిమానమున్న ఏ ఆడది సహించగలదు?
ఏం చేసినా ఈ మగజాతికే చెల్లింది. ఛీ అని అసహ్యించుకుంది మాధవి. ఉదయమే ఏం చేస్తున్నారు అని పలకరిస్తూ లోనికి వచ్చిన చక్రవర్తిని హృదయపూర్వకంగా ఆహ్వానించలేకపోయింది మాధవి. ఆమె ఇచ్చిన కాఫీ తీసుకుంటూ క్రొత్తగా ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు పాపం అని నవ్వుతూ, రవీంద్ర ఈ పాటికి బెంగుళూరు చేరి ఉంటాడు అన్నాడు. మాధవి మాట్లాడలేదు. అరే కూర్చోండి, నిల్చున్నారేం, ప్రొద్దున్నే మీకు పనివేళనుకుంటా అన్నాడు చక్రవర్తి తిరిగి. ఇహ మాట్లాడకపోతే బాగుండదు అనిపించింది మాధవికి. అబ్బే పనేముంది, నిన్న మీరు స్టేషన్ నుంచి వచ్చి దిగుతారనుకున్నాను, కానీ వెళ్ళిపోయారేం అని అడిగింది. చక్రవర్తి ఒక్క క్షణం మాట్లాడలేదు. మీరు దిగమనలేదుగా, అదీకాక నా కోసం చాలామంది పేషెంట్స్ వెయిట్ చేస్తున్నారు అన్నాడు మరోవైపుకు చూస్తూ. మాధవికి తెలిసిన కారణాలే, కానీ భర్త ఇంట లేనప్పుడు తనంత తాను ఎలా అతడిని ఆహ్వానించడం? కొద్దిసేపయ్యాక అతడే మాట్లాడాడు. కొత్త కథలేమైనా రాశారా? రాశాను రెండు అనేసింది మాధవి. కానీ అలా చెప్పి ఉండకూడదనిపించింది తర్వాత. ఇమ్మంటాడేమోనని తనకి భయం వేసింది. కానీ అతను అడగలేదు. ఆమెకే వెనుకటి సంగతులు జ్ఞాపకం వచ్చాయి. ఆ రోజు మీరు రాసిన విమర్శ చాలా బాగుంది. మీరు అజ్ఞాత రచయితలేమో అనుకుంటున్నాను, అవునా అని అడిగింది. అదొక మాదిరిగా నవ్వాడు చక్రవర్తి. ఆ నవ్వులో జీవం లేదు, కళ లేదు. అంతటి వాణ్ణి కాదు, ఏదో తోచిన అభిప్రాయాలు రాశాను అంతే. మీ సూచన ప్రకారమే రాస్తే బాగుండేదని నాకు తోస్తుంది. ఎప్పుడైనా ఒకసారి మా ఇంటికి రాకూడదు? ఇప్పుడు రవీంద్ర లేడు గనుక అంతగా పని ఉండదేమో అన్నాడు డాక్టర్ హఠాత్తుగా సంభాషణ మార్చేస్తూ. వస్తాన్లేండి అంది మాధవి. డాక్టర్ ఆమె ముఖం పరిశీలనగా చూస్తూ, మీరేమీ అనుకోకపోతే ఒక విషయం అడగాలని ఉంది అన్నాడు. ఏంటో అది గతుక్కుమంది మాధవి. అడగండి అంది లేని నవ్వు తెచ్చుకుంటూ. మరేం లేదు, మీరు మరీ ఇంత ఇదిగా ఇంట్లో పడి ఉండటం రవీంద్ర ఆజ్ఞానుసారమే అనుకుంటున్నాను. నలుగురితో తిరగాలని మీకు మాత్రం ఉండదు. ఆశ్చర్యం స్పష్టంగా కనిపించింది మాధవి నేత్రాలలో. మీకసలెందుకొచ్చింది ఈ అనుమానం? ఆయనకు నేనంటే ప్రాణాధికం. మాధవి కళ్ళు చిత్రంగా మెరిశాయి. డాక్టర్ కూడా ఆశ్చర్యపడ్డాడు. అదే నాకు పరమ సంతోషం. మీ అంత అన్యోన్య దాంపత్యం నేనెక్కడా చూడలేదు. అసలు అలాంటి వారు ఉండరని అనుకునేవాణ్ణి. కానీ మొన్న శ్రీధర్ వచ్చిన నాటి సాయంత్రం అతడి ప్రవర్తన చూస్తే నాకా అనుమానం కలిగింది. అడిగినందుకు మరేమీ అనుకోకండి. చిన్నగా నవ్వింది మాధవి. అనుకునేదేముంది కానీ అటువంటి తెలివి తక్కువ వాళ్ళం కాము. మా మధ్య ఎప్పుడూ అటువంటి కలతలు రావు. ఆ రోజేదో కొద్దిగా చిరాకు పడ్డారాయన. అదంతా లెక్కలోనిది కాదు. నా తత్వమే అంత. తిరగాలని ఉంటే ఒకళ్ళాపగలరా ఏంటి? బెట్టుసరిగా అంది. అయితే తెలివి తక్కువ వాళ్ళ సంసారాలలోనే కలతలు వస్తాయంటారు. సంసారాలలో దుఃఖం కల్పించే కొన్ని కొన్ని బాధ బాధలు, లేమి, నీతి నియమాల ఉల్లంఘన, బాధ్యతా విస్మరణ ఇటువంటి వాటి గురించి ఆలోచించారా మీరెప్పుడైనా అని అడిగాడు చక్రవర్తి బాధగా. ఆహా, ఆలోచించకే అన్నిటికీ ముఖ్యకారణం బుద్ధిహీనతే. నన్నెవరేం చేయగలరనే అహంకారం ఉన్న పురుషుడు, భర్తను సంపాదనా యంత్రంగా చూసే భార్య ఉన్న కుటుంబాలే కలతలకు ఆలవాలం. ఆ అహంకారమే తెలివి తక్కువ. ఫెడీమని జవాబిచ్చింది మాధవి పద్మ చెప్పిన విషయాలు మనసులో మెదులుతుండగా. చక్రవర్తి మాట్లాడలేదు. తల పంకించాడు. కొద్ది క్షణాలు మౌనంగా గడిచిపోయాక లేస్తూ నేను వెళ్తాను మరి. నర్సుని తిరిగి రాత్రికి పంపిస్తాను అన్నాడు. మాధవి మౌనంగా అతన్ని గుమ్మం వరకు సాగనంపింది. అన్నట్లు మీ ఒంట్లో బాగానే ఉంది కదూ అన్నాడు మెట్లమీద నిలబడి. బాగానే ఉంది అంది తల వంచుకుని మెల్లగా మాధవి. ఒక్క క్షణం అలాగే చూసి చూడండి, నేను డాక్టర్ని. ఏదైనా ఉంటే సిగ్గుపడకుండా చెప్పేయాలి అని కాసేపాగి పోనీ పద్మతో చెప్పండి ఏమైనా ఉంటే. మొహమాటం వద్దు అంటూ కారెక్కాడు చక్రవర్తి. భోజనానంతరం దుస్తులు మార్చుతున్న చక్రవర్తిని ఎక్కడికి తోటకేనా ప్రయాణం అని అడిగింది నిర్మల. అవును. ఏం? ఏమీ లేదు. లేకపోవడమేంటి? ఏనాడైనా నా రాకపోకలు నీకు కావాలా కావలసొచ్చాయా? ఏం సంగతి? నేనూ వస్తాను. ఆశ్చర్యపోయాడు. ఏ దేవతలు కరుణించారో ఇలా మారిపోయావు. నువ్వు నాతో రావడంకంటే సంతోషమేమిటి? ఊ రా, ఆలస్యం చెయ్యకు. కొంచెంసేపు తటపటాయించి అబ్బే రాను, ఊరికే అన్నాను అంది. చక్రవర్తి ముఖం మాడిపోయింది. ఎందుకు ఇలా నాతో ఆడుకుంటావు నిర్మలా నువ్వు? బహుశా క్రితం జన్మలో ఉద్దాలకుడు, చండిక మనమేనేమో. మీరెందుకిప్పుడు తోటలోకి వెళ్ళడం? ఏంటివ్వాలేదో క్రొత్త ధోరణులొచ్చాయి? రోజూ వెళ్ళే తోటేగా. అదేమిటో వివరంగా చెప్పకూడదూ? చెప్పకేం? చెప్తాను. తమరంత అమాయకుల్లా నటిస్తూ ఉన్నప్పటికీ ఇదివరకెప్పుడూ అనుకోలేదు కానీ ఇప్పుడు మాత్రం అనుకుంటున్నాను. మీ ధోరణేమీ నచ్చలేదు నాకు. చక్రవర్తి మాట్లాడలేదు. ఆమె వాగ్ధాటి కోసం మౌనంగానే ఎదురు చూస్తున్నాడు. ఆ మాధవి ఎవరు మనమెవరం? అంటే నేనింటికాహ్వానిస్తే రాకుండా మీరు తోటలో ఉండగా వచ్చి అక్కడ పాటలు పద్యాలు ఏమిటిదంతా? మన కార్లో వాళ్ళని త్రిప్పడమేంటి? మన నర్సులు వాళ్లకు ఊడిగాలు చెయ్యడమేంటి? ఏమిటిదంతా? అలాగే మాట్లాడకుండా చూస్తున్నాడు చక్రవర్తి. ఏం మాట్లాడరేం? నాకు చెప్పేది ఏమిటానా? నువ్వు చెప్పినవన్నీ నిజమే. అందులో అబద్ధం దోషం ఏమీ లేవు. దాపరికాలు ఏమీ లేవు. కానీ చెప్పే అవకాశం రాలేదు. ఇంతకూ ఇవన్నీ ప్రూసగుచ్చి ఎవరు నీకు చెప్తున్నారు? ఏం? నాకు తెలియకూడదా? తెలియవచ్చు. తెలియాలి కూడా. కానీ నేనెటువంటి వాణ్ణో నీకూ తెలుసు. తెలిసే ఏదో అనుమానమున్నట్లు నౌకర్లని ఆరా తీయడమెందుకు? వాళ్లకు లోకువ కాదూ? నేను చెప్పేవాణ్ణేగా అడిగితే? అవును, నేనడగడం లోకువ. మీరు చేసేవి లోకువ కాదు. చూడు నిర్మలా! నేను నీచుణ్ణి కాదు నీకు అన్యాయం చేయడానికి. జడపదార్థాన్ని అసలే కాదు. నీ పరిధుల్లో పడి వుండడానికి? నీ షికార్ల గురించి నేనెప్పుడైనా అడిగానా? మరెప్పుడూ ఇలాంటి పనులు చెయ్యకు. స్నేహితులం గనుక సాయంగా వుండడం కూడా అపరాధం కాదు అని వెళ్ళిపోయాడు చక్రవర్తి. మరోవైపు రవీంద్ర రాసిన ఉత్తరం చదువుకుంటూ హాల్లో కూర్చున్న మాధవీలత కారు హార్న్ విని లేచి గుమ్మం వద్దకు వచ్చింది. చక్రవర్తి కారు దిగుతూనే రవీంద్ర రాశాడు. మీకు రాశాడా? అంటూ వచ్చాడు. ఇప్పుడే అందింది. క్షేమంగా చేరానని. పది రోజులుండాలని రాశారు. ఇన్నాళ్ళెలా వుండను దిగులుగా అంది మాధవి. నవ్వుతూ అన్నాడు చక్రవర్తి. భయమెందుకమ్మా? నేను లేనూ? అన్నీ తెలిసిన వాళ్ళే అలా భయపడతారా? పన్నీటి జల్లు చిలకరించినట్లయింది మాధవికి. శ్రీధర్ మాటలకంటే ఆప్యాయంగా వున్నాయి చక్రవర్తి మాటలు. మిమ్మల్ని జాగ్రత్తగా చూస్తూ వుండమని మరీ మరీ రాశాడు రవీంద్ర. మీరిలా దిగులు పడితే ఎలా? చూడండి ఉత్తరం. చదివి ఇచ్చేస్తూ మధ్యన మీకు చాలా శ్రమ కలిగిస్తున్నాం అంది మాధవి. అలాగనకమ్మా! నా చెల్లెలే వుంటే చూసుకునేవాణ్ణి కాదా? ఒక శ్రమేనా? అంటూ వుండగానే అతడి ముఖ కవళికలు మారిపోయాయి. చటుక్కున లేచి నేను వెళ్తాను. ఇదిగో ఈ పుస్తకం మీకోసం తీసుకొచ్చాను. చదవండి తర్వాత అన్నాడు టేబుల్ మీద ఉంచుతూ. గర్భిణీ స్త్రీలు తీసుకోవలసిన జాగ్రత్తలు పొందుపరిచి వున్న పుస్తకమది. ఆ ఒక్క నిమిషంలో మాధవి బెట్టుసరి తత్వమంతా పటాపంచలైపోయింది. అనిర్వచనీయాంతరంగిక బాధ ఇమిడివున్న అతడి వదనమూ, కంఠస్వరమూ మాధవి హృదయాన్ని ద్రవీభూతం చేశాయి. నొచ్చుకుంటూ అంది. తర్వాత చదువుతానులెండి. ఎండలో వచ్చిన మీకు మంచినీళ్ళయినా ఇవ్వకుండా మాట్లాడుతున్నాను అని లోపలికి వెళ్ళబోయింది. వద్దమ్మా! భోజనానికి వెళ్తూ ఇలా వచ్చాను. ఉత్తరం సంగతి చెప్పడానికి. నేను వెళ్తాను అంటూ వారించాడు చక్రవర్తి. ఇక్కడ చేయకూడదూ? ఇంటికే వెళ్ళాలా? అకస్మాత్తుగా ఆమెలో అంకురించిన ఈ ఆప్యాయతకు ఆశ్చర్యపోయాడు చక్రవర్తి. ఆహా! అమృతం పెడతానంటే అంతకంటేనా అంటూ మాధవితో కూడా డైనింగ్ హాల్లోకి వచ్చాడు. మాధవి వడ్డిస్తూ వుంటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని వచ్చాడు. ఆమె అందించిన తువ్వాలుతో చేతులు తుడుచుకుని భోజనానికి ఉపక్రమించాడు. దగ్గరే నిల్చుని నెయ్యి కూరలు వడ్డిస్తూ వుంది మాధవి. హఠాత్తుగా తలెత్తిన చక్రవర్తి రోజూ ఈ సపర్యలు చేయించుకుంటున్న రవీంద్ర ఎంతో అదృష్టవంతుడు అన్నాడు. చిన్నగా నవ్వి ఊరుకుంది మాధవి. ఏ వంటవాడో వడ్డిస్తూ వుంటే హోటల్ మెతుకులు తిన్నట్లు తిని పోవడమేకాని రుచైన పదార్థాలు ఇలా దగ్గరుండి ఆప్తులు పెట్టే కాలం చాలా రోజులైంది అన్నాడు నిట్టూర్చుతూ చక్రవర్తి. మీరెప్పుడూ ఏదో దిగులుగా వున్నట్టుంటారు నిర్మలగారూ అని సంశయిస్తూ ఆగిపోయింది మాధవి. ఊ. ఏంటి నిర్మల? పేలవంగా నవ్వాడు డాక్టర్. మీ అనుమానం నాకర్థమైంది. ఆమెకు నేనంటే ఇష్టం లేదా అని. ఆమె మీ నుంచి నేర్చుకోవలసి వుంది చాలా వుంది. కానీ చూసి కూడా నేర్చుకోవడం చేతకాదు. కొందరికి వాళ్ళపై వాళ్ళకేగాని ఎంత ఆప్తులైనా ఎదుటివాళ్ళమీద ప్రేమాభిమానాలు వుండవు. ఆ తరహాకు చెందిన స్వార్థపరురాలు నిర్మల. నా హోదా, డబ్బు, డాక్టర్ భార్యననే టీవీ ఇవే ఆవిడకు కావాల్సింది. ఏం చేస్తాం? వికసించని స్త్రీ హృదయం బలవంతాన నాకనుగుణంగా మార్చుకోవచ్చును అనుకోండి. కాని బలవంతాన వికసింపచేసిన పుష్ప పరిమళం ఏపాటిది? అతడి కళ్ళల్లోకి వైరాగ్యం చూసిన మాధవికి కళ్ళనీళ్ళు తిరిగాయి. పురుషులు బలశాలులు గనుక వాళ్ళు స్త్రీలను శారీరకంగా, మానసికంగా నరకబాధ పెడతారని ఆమె అనుకునేది. కాని ఒక స్త్రీ కూడా పురుషుని చిత్రంగా హింసించగలదన్నమాట. కర్కశ హృదయులు అనబడే పురుషులలో కూడా ఎంతటి కోమల స్వభావులుంటారు? రవీంద్రకంటే ఉత్తముడెక్కడా ఉండబోడని అనుకుంటున్న మాధవి చక్రవర్తి ఈ కాలపు పురుషులందరికంటే ఎన్నో రెట్లు పైన నిలిచి ఉన్నాడు. చక్రవర్తి తలెత్తి చూసి చాల్చాలు, ఏమంత పరధ్యానంగా ఉన్నారు? అని అడిగాడు. దాంతో ఆలోచనలు కట్టిపెట్టి మాటలు మార్చింది. ఏం లేదు కాని ఈ తెచ్చిపెట్టుకున్న మీరూ అండీ మర్యాదలకంటే ఇందాకలా చనువుగా మాట్లాడితేనే బాగుంటుంది. మా శ్రీధరం అన్నయ్యలాగా. నవ్వుతున్న చక్రవర్తి ముఖ కవళికలు చూస్తుండగానే మారిపోయాయి. భోజనం ముగించకుండానే చేయి కడుక్కుని లేచి వెళ్ళిపోయాడు మాధవిని చూసి నిట్టూరుస్తూ. నాకూ అలాగే పిలవాలని ఉంది. కాని అలా పిలవలేను. అలా ఉండలేనమ్మా అని చరచరా నడిచి వెళ్ళిపోయాడు. ఏంటి ఇతడి తత్వం? విస్తుపోతూ ఆలోచిస్తూ గుమ్మం వరకు వెళ్ళిన మాధవి రవీంద్రకి త్వరగా. త్వరగా రాయండి. మళ్ళీ బెంగ పెట్టుకోగలడు. నేను రాసేశాను అన్న చక్రవర్తి మాటలకు విస్తుపోయింది. కారు వెళ్ళిపోయింది. హుం అప్పుడే విచారం. అప్పుడే సంతోషం. ఏం మనిషి అనుకుంటూ లోనికి నడిచింది. అతడప్పుడే రాసేశాడట. పాపం ఎంత మమకారం! తాను కూడా భర్తకు ఉత్తరం రాయడానికి కూర్చుంది. ఉత్తరం అందింది కాని తాను బాగానే ఉన్నానని చక్రవర్తి ప్రాణప్రదంగా చూసుకుంటున్నాడనే భయం అనవసరం లేదని వ్రాసింది. ఆహార విహారాదులలో వేళ మించరాదని, క్రొత్త ప్రదేశంలో ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని హెచ్చరిస్తూ సాధ్యమైనంత త్వరలో రమ్మని ముగించింది. తర్వాత డాక్టర్ ఇచ్చిన గ్రంథం చదువుతూ పడుకుంది. కాని ఆమె మనసెక్కడా చదువుమీద లగ్నం కాలేదు. ఏమిటీ డాక్టర్ ధోరణి? సంతోషంగా ఉన్నట్లే ఉంటాడు కాని ఏదో బాధను అనుభవిస్తూ ఉంటాడు. అందరిలో కలిసిపోయి ఉండి ఏదో ఒంటరివాడిలా నిస్సహాయకుడిలా విచారిస్తూ ఉంటాడు. ఎంత చనువుగా ఉంటాడో అంత మర్యాదగా ప్రవర్తిస్తాడు. ఎక్కడా హద్దుమీరడు. అతడి స్వభావం తెలియక మొదట చాలా తప్పుగా ఊహించింది. కాని ఇప్పుడు? అతడు ఇప్పుడు అర్థంకాని మనిషే తనకు. అయినా కాని అతన్ని అపార్థం చేసుకోకూడదని స్థిరంగా తెలిసింది. అతడెప్పుడో ఏదో కోల్పోయిన ఆత్మీయతను ఈనాడు తనలో చూసుకుంటున్నట్లుగా ఆమె భావన పటిమతో ఊహించింది. అయినా ఏమో త్వరపడి ఎటూ ఒక నిర్ణయానికి రాకూడదు. మానవ స్వభావం చిత్రాతి చిత్రమైనది. పురుషుల హృదయాలు పోకడలు పలు విధాలు. రాత్రి పడుకోవడానికొచ్చిన పద్మ డాక్టరుగారు ఇవ్వమన్నారు అంటూ తెచ్చిన పూలను చూడగానే తిరిగి మాధవి మదిలో ఆలోచనా స్రవంతి బహుదారి తీసింది. పుష్ప సౌరభాన్ని విపరీతంగా ప్రేమించే ఈ కోమల స్వభావానికి సుకుమార కుసుమ సౌందర్యం సున్నితంగా ఆరాధించే ఈ నవనీత హృదయానికి ఎప్పుడో ఎందువల్లనో అంతరాలలో గాయమయింది. ఇప్పుడేదో సంఘటన లేక ఎవరో వ్యక్తి ఆ మానని గాయాన్ని కెలికి పుండుగా మార్చారు. నిరంతరం రేగి బాధించుతున్న ఆ పుండు పెట్టే యాతనకు చక్రవర్తి సున్నిత హృదయం తట్టుకోలేకపోతున్నది. ఆ కారణమేమిటో తెలియటానికి మరి మరికొంతకాలం వేచి వుండాలి. రాత్రి నిద్రపోయేముందు ఆ విషయమే డైరీలో రాసుకుంది మాధవీలత.